హాయ్ నమస్తే హనుమంతను రెండు జతలను ఒకటి నలభై ఆరు చెప్తామన్నా. ఒకటి నలభై ఆరు మలిచినామన్నా. ఆడు అవి ఒకటి యాభై చెప్తున్నాం. నాలుగు నాలుగు బళ్ళు యాభై తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు ఐదు సున్నా తొమ్మిది నాలుగు. గ్యారెంటీ ఎద్దులు. తొమ్మిది తొంభై ఐదు ఒకటి పదహైదు
తొంభై ఐదు పదహైదు డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగు యాభై తొంభై నాలుగు.
తొంభై నాలుగు.
ఒకటి అయ్యి ఒకటి నలభై ఆరు చెప్తామన్నా. అయ్యి ప్రేమనుల హరి.
రెండు కూడా నాలుగు బలతో ఉన్నటువంటివి ఇవి. ఈ జత కూడా కావాలంటే నేరుగా ఆయన మాట్లాడవచ్చు. ఈరోజు డేట్ వచ్చి పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు నాలుగు ఐదో నెలలో.